రవి.
రవి గారు. రవి గారు చెప్పండి, మీ వయసు ఎంత? 48, 48 సంవత్సరాలు.
40.
అసలు మీ ప్రాబ్లం ఏంటి? దేనికోసం మీరు న్యూగా బెస్ట్కి వస్తున్నారు?
పెరలెస్.
పరాసిస్ స్ట్రోక్ అంటే పక్షవాతం వచ్చింది. ఎటు పక్కన? ఎడమ చేతి పక్కన.
ఎడం చేతి.
ఎడమ చేతి పక్కన వచ్చిందంటే మీ అందరికీ తెలుసు, కుడి చేతి పక్కన బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. క్లాట్ అవడం వల్ల మీకు ఎడమ కాలు ఎడమ చేయి ప్రాబ్లం వచ్చింది. మీకు ఆల్రెడీ బీపీ ఉందా ఇంతకు ముందు?
అంతకుముందు లేదండి.
అయ్యో చూడండి, ఇంత మనం మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడుకున్నాం అంటే బీపీ వల్ల చాలా మందికి ఆ విధంగా పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. బట్ వీరు చూసామంటే బీపీ లేనే లేదు. అయినా మరి ఎందుకు వచ్చింది అన్నారు పక్షవాతం అసలు?
స్మోక్ ఎక్కువ చేస్తాను.
కాబట్టి కొంచెం వేరే వేరే ఆ ఇబ్బందుల వల్ల వాటి వల్ల కొంచెం ఆ స్మోక్ వల్ల వచ్చింది. వచ్చి సరే, వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్నాళ్ళు నీకు స్ట్రోక్ వచ్చి పక్షవాతం వచ్చి?
7 నెలలు అవుతుంది.
అంతే, 7 నెలలు అవుతుంది. మీకు చెప్పాలంటే నిజంగా ఈ 7 నెలలు, 6 నెలలు, 5 నెలలు, 4 నెలలు, సంవత్సరం లోపు అంటే ఎన్ని సంవత్సరాలు ప్రాబ్లం వచ్చినా మన దగ్గరకు వచ్చాక మనం తేడా చూపించగలుగుతాం. బట్ ఏమంటే ఇలాంటి వరకు తొందరగా తెలిసింది అనుకోండి, కొంచెం తొందరగా వాళ్ళు రికవర్ అవుతారు. మన దగ్గర మీరు చూసుంటారు 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా మనం చాలా మంది మనం తేడా చూపించగలిగాం. అయితే మీకు ఎవరు చెప్పారు రవి గారు ఈ థెరపీ గురించి?
ఇక్కడ వర్క్ చేయడానికి మా కొడుకు అవుతాడు, ఆయన వచ్చాడు, కార్పెంటరు. ఆ కార్పెంటర్ వచ్చి ఆయన చెప్పాడు.
ఆహాహా, అప్పుడు కార్పెంటర్ వచ్చారు కదా. యా యా, ఎవరు అపార్ట్మెంట్లో వచ్చిందారు వచ్చి. ఎస్ ఎస్, తను చెప్పారా? గుడ్. అయితే మీరు ఇక్కడికి వచ్చేటప్పటికి మీ పరిస్థితి ఏంటి అసలు? మీకు ఎలా ఉండేది స్టార్టింగ్ మీరు వచ్చేటప్పటికి? అంటే మీ చేయి కావచ్చు, మీ నడక కావచ్చు, మీ మాట కావచ్చు. ఇప్పుడు పేరు ఏం పేరు చెప్పారు ఆయన? కానీ స్టార్టింగ్లో ఆయన చెప్పినప్పుడు మాట ఇంత స్పష్టంగా రాలా, ముద్దగా ఏమంటే చాలా కష్టంగా వచ్చేది మాట వచ్చి. బట్ ఏమండి, ఈయన చూసామంటే పక్షవాతం వచ్చినప్పుడు ఆ మూతి కూడా కాస్త వంకర ఉందన్నమాట.
మూతి కూడా వంకరండి, మూతి కూడా పక్కన
అలాంటిది ఇప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది? నార్మల్ గానే మూతి చక్క మామూలుగా అయింది. తర్వాత ఇంకో విషయం నాకు మీరు చెప్పింది ఏమంటే, ఈయన అలా ప్రాబ్లం ఉన్నా సరే ఏం చేస్తారంటే ఆయన వాకింగ్ చేస్తూ ఉంటారు వచ్చి, ఎందుకంటే బాడీ ఫ్రీ అవ్వడానికి, కండరాలు ఫ్రీ అవ్వడానికి. నేను విన్నది ఆయన మీరు చెప్పింది ఏమంటే, ఇంతకు ముందు మీరు వాకింగ్ ఒక కిలోమీటర్ చేయాలంటే వాకింగ్ మీరు ఎంతసేపు చేసే,
గంట పట్టేది, గంట పట్టేది.
ఇంతకు ముందు ఆయన 1 కిలోమీటర్ దూరం నడవాలంటే గంట, అది ఒక సైడ్ గంట అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆయన నడక ఎంత ఎలా ఉందని చెప్పని వచ్చి.
వన్ సైడ్
అలాంటిది ఇప్పుడు మీరు థెరపీ మొదలుపెట్టి 15 రోజులు కదా, మీరు థెరపీ మొదలుపెట్టిన ఎన్ని రోజులకి మీలో మీరు ఆ తేడా చూసారు? మీరు వచ్చి
ఒక 4-5 రోజుల్లో తేడా.
ఏంటి 4-5 రోజుల్లో తేడా చూసారంటే ఏం చూసారు తేడా?
అంటే కిలోమీటర్ నడుస్తున్నాను, పావు గంట పడుతుంది, కిలోమీటర్న్నర.
ఎంత నడుస్తున్నారు? ఇంతకు ముందు 1 గంటలో కిలోమీటర్ నడిచే ఆయన ఇప్పుడు పావు గంటలో కిలోమీటర్న్నర నడుస్తున్నారు. క్లాస్ చేద్దాం ఒకసారి గట్టిగా గట్టిగా. అంటే అంత నడక బాగా, అంత బాగా తేడా వచ్చింది మాట. ఒకసారి కొంచెం ఫాస్ట్గా నడవండి అక్కడ దాకా, ఫాస్ట్గా మీరు అంతలాగా. Wow, good. మళ్ళీ వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి. Very nice. Class చేద్దాం ఒకసారి గట్టిగా గట్టిగా.
ఈయన స్టార్టింగ్ వచ్చినప్పుడు నేను చూస్తూ ఉంటా, గమనిస్తూ ఉంటాను. స్టార్టింగ్ వచ్చినప్పుడు కూడా ఈయన చాలా బాగా ఇప్పుడు అలా నడిచారు కదా, కాలు కూడా ఈడ్చుకుంటూ కదండి, కాలు కూడా ఈడ్చుకుంటూ అలా నడిచేవారు వచ్చి పైకి లేచేది కాదు.
అవును. కాలు పైకి లేసేది కాదు.
ఎందుకంటే తెలుసు కదా చచ్చుబడిపోయింది, నరాలు చచ్చుబడిపోయినాయి, అవి మళ్ళీ యాక్టివ్. ఇప్పుడు మీరు నేను చెయ్యి పైకి లేచిందంటే ఇది యాక్టివ్గా ఉండడం వల్లే. బట్ ఏమైంది, చచ్చుబడిపోయింది. ఇంతకుముందు చెయ్యి ఎంతవరకు లేచేది అసలు?
ఎక్కడ
ఎక్కడి వరకు? ఇప్పుడు లేపండి. వావ్, గట్టిగా గట్టిగా. తర్వాత ఈ చేతి కూడా మీకు ఏదైనా కొంచెం పట్టేదైనా తేడా తెలిసిందా?
ఇలాగే ఉండేవి. ఇప్పుడు కొంచెం ఇలా వస్తుంది.
స్టార్టింగ్ ఏమంటే చేతి వేలు ఇలా ఉండే కదా, అది ముడిచేవి కాదన్నమాట. బట్ ఇప్పుడు ఇదంతా మీరు 4-5 రోజుల ట్రీట్మెంట్లోనే,
అవును. 4, 5 రోజుల్లోనే.
4-5 రోజుల ట్రీట్మెంట్లోనే గమనించారు వచ్చి. Very nice Ravi గారు, మేము అందరం కోరుకుంటాం భగవంతుని ఇంకా మీరు తొందరగా మీ ప్రాబ్లం తగ్గిపోవాలి. ఏం చేస్తారు మీరు?
బౌండరీ.
పౌండ్రీ. ఆ పౌండ్రీ అంటే ఆ వర్క్ అండి మీరు ఖచ్చితంగా రెండు చేతులు మీరు ఖచ్చితంగా మంచిగా ఉంటేనే మీరు ఆ విధంగా చేయగలుగుతారు వచ్చి. బట్ కొన్ని ఇబ్బందుల వల్ల ఆ విధంగా జరిగిందిలే, కానీ తప్పకుండా మీకు నమ్మకం ఉందా? అంటే మీరు మొదలుపెట్టిన 15 రోజుల్లో ఇంత బాగా తేడా వచ్చిందంటే ఇలా కంటిన్యూగా వస్తే ఇంకా ఎలా ఉంటుంది?
నేను 3 నెలలు ఫిజియోథెరపీ చేశాను.
ఇంతకుముందు బయట మీరు ఫిజియోథెరపీ కూడా చేయించారు వచ్చి.
ఆ 3 నెలలకైనా వారం రోజులకి చాలా తేడా. 3 నెలలు చేసిన ఎంత తేడా వచ్చిందో వారం రోజులు అంత తేడా వచ్చింది.
ఒక నిమిషం. ఓహో, ఏమంటారంటే 3 నెలలు బయట ఫిజియోథెరపీలో చేపిస్తే ఎంత తేడా వచ్చింది, వారం రోజులు ఇక్కడ తేడా వచ్చింది. నాకు నిజం చెప్తారా రవి గారు, అక్కడ ఎంత ఫిజియోథెరపీ రోజుకి ఎంత?
డైలీ 500, 500 అండి.
ఎంత రోజుకి 500 రూపాయలు. మరి ఇక్కడ రోజుకి ఎంత కట్టారు, నెలకి ఎంత కట్టారు, సంవత్సరం?
ఇక్కడ ఏం రూపాయి కట్టలేదు.
రూపాయి కట్టలా. క్లాస్ చేద్దాం ఒకసారి గట్టిగా. మన NugaBest company అంత మంచి సిస్టమ్ వాళ్ళు ఏర్పరచుది అనమాట. ఇప్పుడు నేనేమడుతాను, ఇలా కంటిన్యూగా మీరు వస్తూ ఉన్నారు అనుకోండి, ఇంకా ఎలా ఉంటుంది మీకు?
పూర్తిగా తగ్గిపోతుందని నమ్మకం అండి.
యాస్, పూర్తిగా తగ్గిపోద్ది. తప్పకుండా మరలా మీ పనిలోకి మీరు వెళ్తారు. మేమందరం కూడా భగవంతుని కోరుకుంటాం తొందరగా మీరు ఆ విధంగా మీ పనిలోకి మీరు వెళ్ళిపోవాలని చెప్పి. ఓకే, ఒకసారి మరొకసారి గట్టిగా క్లాస్ చేద్దాం గట్టిగా. రవి గారు ఇంకా మంచి ఆరోగ్యం ఉండాలని చెప్పి. ఓకే అండి, చాలా సంతోషం. Thank you sir, thank you. జాగ్రత్త.